అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్? అడ్రస్ అన్న కొంచెం గట్టిగా,
నా పేరు వికాస్ రెడ్డి. కొంచెం
కొంచెం గట్టిగా మాట్లాడండి.
నా పేరు వికాస్ రెడ్డి.
ఓకేనా.
నేను మేడ్చల్ దగ్గర నియర్ బై నుంచి వచ్చిన, Telangana near by Medchal, near by Medchal.
Telangana Medchal. okay ఓకేనా. ఎన్ని పిల్లలు కొన్నాం అన్న మొత్తం మనం?
39 తీసుకున్నాం.
30, 39.
39.
ఎంత పడింది అన్న జోడి మనకి?
14,600 పడింది.
14,600. రెండు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. కానీ ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 4 months, 5 months, 6 months. Market time మనకి 8 అవుతుంది. ఈ టైంలో కూడా చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి, కొనుగోలు కూడా జరిగి ఉన్నాయి. ఎంత కొన్నారు, ఉండే కట్టలు ఏం రేట్లు చెప్తున్నారో ఒకసారి లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో కొనుగోలు ఎంత కొన్నారు, అమ్మకానికి ఉండే జీవాలు ఎంతకి రేట్లు అనేది చెప్తున్నారు, ఈరోజు మార్కెట్ పరిస్థితి ఏంటి అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇక స్టార్టింగ్ మనకి 4 months, 5 months brother, 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. మార్కెట్ అసలు ఈ రోజు ఎలా ఉందనేది తెలుసుకుందాం. ఓకే, ఏమా ఈరోజు మీ రోజా మాదా టైమా? ఈరోజు మార్కెట్ ఎట్టుంది?
ఈరోజు బాగుందా?
బాగా అమ్ముతున్నాయా?
అమ్ముతలా.
మీరు రేట్లు ఎక్కువ చెప్తా బాగా అమ్ముతున్నాయా చెప్తారా? ఎన్నున్నాయి కట్ట?
44.
40, 44 ఉన్నాయి.
4.
ఏం చెప్తున్నావా?
19.5 చెప్పాను కదా.
సంతలోకి రానియకుండా తరింది ఇంకా జనాల్ని. ఇంకోసారి రారు ఇంకా మీరు ఆ రేట్లు చెప్తే. ఎంత ఇంతకుముందు ఎంత చెప్తున్నారా?
రాకుంటే పని అమ్ముకుంటాము
సరేలే, ఎత్తుకోపోండి వెనక్కి, మళ్ళీ ఇంకొక గంట తర్వాత వస్తా, బండికి వేసుకోండి, వీడియో తీస్తా. 19.5 వెయ్యి ఎంత కమ్మాలా?
చేయనా ఇలేదు కదా.
ఇచ్చేసినవి కాదు, పిల్లల దగ్గర రేటు చెప్తే కదా అంటవా?
చెప్పినాక ఇచ్చేస్తే కదా.
సరే బేరం చెప్పినాక తరం కూడా ఇచ్చేసిన వాడు కాదు, 1000 1500 లేదంటే చాలు.
10 రూపాయలు పెంచి చెప్తారు.
2000 3000 చెప్ప
వేసుకో కానీ
19.5 వెయ్యి చెప్తున్నా ఆయన. మీ వీళ్ళ దగ్గరకు అస్సలు రాబాకండి, ఎందుకంటే రేట్లు ఎక్కువ చెప్తారు.
మాత్రం అడిగితే కరెక్ట్గా ఉంటుంది.
చెప్పేసిన
అయ్యి అందరు చూస్తారు స్వామి, నాకు ఏ ఇబ్బంది లేదైనా.
చెప్పు ముందు అందరు చూసేదానికే పెడుతున్నది, నేను అందరు చూసేదానికే పెడుతున్నది
రాకపోయినా మాకు ఇబ్బంది, కొనేవాడు ఆడనే వస్తాడు.
కాదులేబ్బా. మీరు పెద్ద పిల్లలు వేస్తారు కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది. ఓకే, అయితే మనకి 5 months 6 months మధ్యలో పిల్లలు బ్రదర్, 4 months కూడా ఉన్నాయి. జస్ట్ వాళ్ళ దగ్గర క్వాలిటీ పిల్లలు అనేది ఉంటుంది.
ఎవడు మన బాటిల్ తెంగిండా?
కానీ ఇక్కడ వచ్చేసి మనకి 4 months ఉన్నాయి, 5 months ఉన్నాయి, 6 months అనేది మధ్యలో ఏజ్ ఉన్నాయి. మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ చెప్తున్నారో చూద్దాం. ఓ రేటు కరెక్ట్గా చెప్పండి, తమాషా బేరం కాదు, అందరూ వింటారు మళ్ళీ జనాలు. అన్నా చెప్పు, కరెక్ట్గా చెప్పు.
చెప్పండి.
ఎన్ని మొత్తం ఈ కట్ట ఎన్ని?
44 జీవాలు.
44. రేటు కరెక్ట్గా చెప్పు.
19,000 ఇప్పు.
19,000 చెప్తున్నావు. అది రేటు కరెక్ట్గా చెప్తే, ఎందుకంటే మళ్ళీ మన తమాషా వేరే.
అదే అదే. ఓకే, నీ కట్ట ఎన్ని కట్ట? 44. ఓకే, నీ కట్ట మొత్తం మనకి రెండు బ్యాచ్లు వచ్చేసి వెనకాల తాడు ఈ ముందు తాడు మొత్తం వచ్చేసి 44 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 19,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి 17, 17.5 ఆ మధ్యలో అనేది ఈ కట్ట అనేది రావచ్చు. పిల్లలు అయితే క్వాలిటీ అనేది బాగున్నాయి. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 18-20 కిలోలు, 18-20 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ మనకి 19,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత కొనేటప్పుడు ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు వంకర పిల్లలు ఏదైనా ఉన్నాయా, ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా మిక్స్ అయి ఉన్నాయా, ఈ చెక్ చేసుకుని కొనుక్కోండి. ఎందుకంటే కొన్ని తర్వాత ఇంటికి పోయినా చూసుకొని అన్న మాకు ఫిమేల్ వచ్చింది, తర్వాత గుడ్డి కన్ను వచ్చిందని బాధపడే కంటే మీరు కొనే ముందే ముందు ఒకసారి ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పిల్లలది ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నాయా, ప్రతిదీ ఏడే చెక్ చేసుకొని మీకు నచ్చకపోతే తీసుకొని బేరం అనేది చేసుకోవచ్చు. అన్నీ ఉంటాయి, కొదాలు ఉంటాయి, వాస్తవా కాదా? మిస్ అయ్యి మీరు తెస్తారని కాదు, మిస్ అయ్యి వస్తాయి. వాళ్ళు ఇక్కడ చూసుకుంటే మీరు ఇస్తారు, అది నేను చెప్తున్నది. ఓకేనా, వెనకాల ఇంకో బ్యాచ్ అని ఉంది, అవి కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉంది మనకి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ బ్రదర్, 4 నెలల పిల్లలు అనేది ఉంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 13-14 కిలోలు బ్రదర్, 13-14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఈ మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
19.
19 ఉన్నాయా? ఏం చెప్తున్నావు రేటా?
14.5 చెప్తున్నా.
14,500 చెప్తున్నావా? ఏ మార్కెట్ ఈరోజు బాగానే ఉందా?
బాగానే ఉండదు.
ఈరోజు మార్కెట్ బాగానే ఉంటుంది. ఓకే, నీ కట్ట మొత్తం వచ్చేసి మనకి 19 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 19 పిల్లల జోడి వచ్చి మనకి 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months brother, 4 months 5 months అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జోడి ఎంత చెప్తున్నారని చూద్దాం. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసినా లేదంటే ఇంకొక ఛానల్లో వీడియో చూసినా వచ్చి జీవాలు మార్కెట్లో కొనేటప్పుడు ఏం చేస్తారంటే వాటికి ఏదైనా గుడ్డు కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయా, అలాంటివి చెక్ చేసుకొని పిల్లలు అనేది కొనండి. ఎందుకంటే ఏడే చెక్ చేసుకొని ఏదైనా ఫిమేల్ కొదాలు ఏదైనా ఉంటే చూసుకొని ఆ బ్యాచ్ అనేది ఆ బ్యాచ్లో ఒకటి వచ్చినా రెండు వచ్చినా తీసేయండి. అలా కాకుండా ఇక్కడ కొనేసి బండికి ఎత్తుకెళ్ళిపోయి మీ విలేజ్లో పోయి చూసుకొని అన్న కొదం పిల్లలు వచ్చింది, గుడ్డి కళ్ళు ఏదైనా వచ్చాయని అప్పుడు బాధపడితే ఏముండదు. ఇక్కడ ఏదైనా సరే కొనే ముందుగానే పొట్టేళ్ళ కాదా అనేది చెక్ చేసుకోండి, తర్వాత బేరం చేసుకొని తీసుకెళ్ళండి. ఓకే, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జోడి ఏం చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ వచ్చేసి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్. ఇక్కడ వచ్చేసి మధ్యలో పిల్లలు ఉన్నాయి కదా, ఈ 5 మంత్స్ వస్తాయి. ఈ చివరి పిల్లలు మాత్రం 4 నెలలు అనేది వస్తాయి. ఎండ వల్ల క్లైమేట్ బాగా రావడం, ఎండకి వీడియో అనేది క్లారిటీ రావడం, ఎందుకంటే ఏ బాబాయ్ ఎన్ని ఉన్నాయా?
12 ఉన్నాయి.
12 ఉన్నాయా? ఏం చెప్తున్నావా?
అయ్యా 18.5 చెప్తున్నా.
14.5, 18.5.
18.5.
ఏంది అంత రేటు చెప్తున్నావు?
పెద్ద పిల్లలు కదా,
చిన్నవి కూడా వల్ల ఈరోజు మార్కెట్ బాగా ఉంది కాబట్టి చెప్తానులే.
చిన్న అయ్యా. ఆహా,
4 నెలలు 5 నెలల పిల్లలు, ఏం 6 నెలల పిల్లలు కాదుగా.
6 నెలల పిల్లలు అయ్యి.
ఏడుండే 6 నెలల పిల్లలు? ఆ పిల్లలు ఎంత పిల్లలా?
ఎంత?
సర్లేబ్బా, మీ రేటు మీరు చెప్పారు, నేను అడగకూడదు మిమ్మల్ని. మీ ఇష్టం కదా, మీ పిల్లలు మీరు, అంతే కదా. ఏ మాకొద్దు, వద్దు, మాకొద్దు, ఉదయాన్నే పోయింది. మీరు అన్ని పిల్లలు ఇచ్చి ఉంటే కొనేవాళ్ళమే. ఓకే, నీ కట్ట అనేది మనకి 12 పొట్టేళ్ళు అనేది వస్తాయి. 4 months 5 months అనేది వస్తాయి. జోడీ మాత్రం మనకి 18,500. 18,500 అంటే కొద్దిగా మార్కెట్ నాకు అర్థమైంది ఏంటంటే ఈ వారం మార్కెట్ కొంచెం ఎక్కువ రేట్లు చెప్తున్నారు. కొనుగోలు కూడా జరుగున్నాయి అక్కడక్కడ. ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి చూపిస్తాను. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 3 months 4 months brother, 3 నెలలు 4 నెలల మధ్యలో వయసు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 13 14 కిలోల మధ్యలో బ్రదర్, 13 14 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏమనేది చెప్తారో చూద్దాం. అబ్బా ఎండ తగ్గుతుందా? ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
ఇయ్యా 14,
14 పిల్లలా? ఏం చెప్తున్నావు రేటా? రేట్ ఏం చెప్తున్నా?
16,000.
16,000. మార్కెట్ లేనప్పుడు కూడా ఎందుకు అంత రేటు చెప్తారా? బేరాలంతా మీరు మార్కెట్ని చెడగొట్టేస్తారు మీరు అంతంత రేట్లు చెప్పే. ఓకే, నీ కట్ట మొత్తం మనకి 14 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 3 months 4 months మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 16,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇది కూడా ఒకసారి చూద్దాం. ఏమా రేటు చెప్పు, రేటు చెప్పు, పిల్లల రేటు. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 3 months 4 months brother, 3 నెలలు 4 నెలల మధ్యలో. అక్కడ చివరిలో 3 నెలలు అనేది వస్తాయి, ఇక్కడ మధ్యలో వచ్చేసి 4 months అనేది వస్తాయి. 3 నెలలు 4 నెలల మధ్యలో పిల్లలు అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది మాట్లాడుకుందాం. ఇది ఒకసారి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 13 నుంచి 14 కిలోల మధ్యలో, 13 నుంచి 14 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. అబ్బా ఏంది ఈరోజు మార్కెట్ లేదా? మీ పిల్ల ఆగినాయే చాలా వరకు, ఇట్లాంటి పిల్లలు లేవు. ఎన్ని కట్ట?
13 పిల్లలు.
13 పిల్లలు. ఏం చెప్తున్నారు రేటా?
16.5.
16.5. ఏందో అంత రేట్లు చెప్తారు మీరు? అంత రేట్లు చెప్తే రారు సంతలకి. అంత రేట్లు చెప్పబాకండి అబ్బా, పిల్లలు తగ్గ చెప్పండి. వాళ్ళు మార్కెట్ ఉంటే ఉన్నింది కానీ. ఓకే, నీ కట్ట అనేది మనకి 13 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జోడి అనేది 16,500గానే చెప్తున్నారు. ఈరోజు మార్కెట్లో 3 months 4 months పిల్లలు కూడా మనకి 16.5 ఏంటి, ఇంకా మార్కెట్ కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. కొనుగోలు అనేది పెద్దగా కనిపించలేదు. ఏదైనా కట్టలు కొనున్నారంటే ఖచ్చితంగా చూపిస్తా. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 5 months 6 months మధ్యలో వయసు. ఏమమ్మా 5 నెలలు 6 నెలల మధ్యలో పిల్లలు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు?
30 పిల్లలు ఉన్నాయి.
మొత్తం ఈ కట్ట 30 పిల్లలు ఉన్నాయి.
30 పిల్లలు ఉన్నాయి.
సౌండ్ నొప్పి ఆగిపోతే.
19.5.
వెయ్యి చెప్తున్నాం జత.
19,500 చెప్తున్నాం.
జత అట్టా ఇట్టా ఉంటుంది.
బేరం చేసుకుంటే అటు ఇటు బార్గింగ్ అనేది ఉంటుంది. కొదాలు గిదాలు లేవుగా.
ఏం లే, అన్ని పొట్టేళ్ళే.
ఎప్పుడైనా సరే మనోళ్ళు కొదాలు పెట్టరు, జనాలను మోసం చేయరు.
అది
మంచి అంతా కుర్రోళ్ళు, యూత్ మొత్తం నలుగురు ఉన్నారు.
పొట్టేళ్ళే.
ఎక్కువ పిల్లలు ఇలాంటివి ఉంటాయి మార్కెట్లో.
అది 30.
ఓకేనా? ఎన్ని కట్ట? 30. ఓకే, నీ కట్ట మొత్తం మనకి 5 months 6 months మధ్యలో పిల్లలు, 5 నెలలకి 6 నెలలకి మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15 నుంచి 20 కిలోలు బేరు ఖచ్చితంగా 18-20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఏం ఎట్రా బావట్రా?
కానీ ఏ బావా
ఈ జత ప్రైజ్ అనేది మనకి ఎంత?
14,000కి వచ్చేస్తాయని చెప్పి
అడ దెబ్బ జనాలు వస్తే ఇద్దరు మళ్ళా ఏయ్. ఓకే, ఈ జత వచ్చి మనకి 19,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. పిల్లలు అనేది క్వాలిటీ అనేది ఉంది. కానీ మనకి బేరం అనేది చేసుకుంటే ఎంతకు వస్తుంది బావా ఫైనల్గా?
18.5
19,500 చెప్పాడు.
పైన అయితే 18.5 ఇచ్చేస్తా.
18.5 అంటే 17.5, 18,000కు ఇచ్చేస్తాడు ఈ కట్ట. పిల్లలు అనేది బాగుంది, క్వాలిటీ అయితే పిల్ల రంగు కానీ జాడు కానీ పిల్లలు అనేది బాగున్నాయి. రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా అక్కడ వచ్చేసి మనకి 6 months 5 months brother, 5 నెలలు 6 నెలల పిల్లలు ఉన్నాయి. ఆ కట్ట అయితే ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలలు అంటే 5 months 6 months పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ 5 months ముందు బ్యాచ్ వచ్చి మనకి 5 నెలలు అనేది వస్తుంది. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ అవుతాయి. 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వెనక బ్యాచ్ వచ్చేసి 6 months, ఇవి వచ్చేసి 6 నెలలు పొట్టేలు పిల్లలు వెనకాల. అవైతే మనకి 20 నుంచి 25 కిలోల మధ్యలో బ్యారు, 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద ఎత్తుకుంటే మనకి 20 22 కిలోలు, 20 నుంచి 22 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఓ ఇదేందా, ఆడొకటి ఉంది ఈడొకటి ఉంది. ఏమా గూడూరు కాడి నుంచి జయంపు కాడుకుండయ్యా.
అంతే
ఓ ఏంది గూడూరు కాడి నుంచి జయంపు కాడుకుండయా?
ఉండబడలే.
<laughs> ఎన్నున్నాయి కట్ట?
30
30. ఏం చెప్తున్నావు?
24.
24,500 చెప్తున్నావు. ఓకే, ఈ కట్ట మొత్తం మనకి 30 పొట్టేలు బెదర్. ఇక్కడ వచ్చేసి మనకి ముందు కనిపిస్తుంది ఈ 5 months 6 months మధ్యలో ఏజ్ అయితే మనకి 6 months అనేది వస్తాయి బెదర్. ఇవి వచ్చేసి మనకి 6 months అనేది వస్తాయి. లైవ్ వెయిట్ అనేది మనకి 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వెనక తాడు ముందు తాడు కూడా మనకి 15-20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద 22 కిలోలు వస్తాయి. జోడి వచ్చి మనకి 24,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అనేది ఉంటాయి. బక్రీద్ కాబట్టి కొద్దిగా పొట్టేలు పిల్లలు అనేది కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగానే చెప్తున్నారు. ఇంకా 4 months 5 months పిల్లలు కూడా ఈ వారం మనకి 18,000 19,000 కూడా చెప్తున్నారు. ఒక వారం ఉన్నట్టు ఇంకొక వారం అనేది ఉండదు. కాబట్టి నెక్స్ట్ వారం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ వారం అయితే మార్కెట్లో కొంచెం 4 months 5 months పిల్లలు కూడా 16, 17, 18,000 అనేది చెప్తున్నారు. మార్కెట్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంది. ఇక్కడ 4 కట్టలు అనేది ఉన్నాయి, చూద్దాం ఒకసారి.
ఓకే, ఇక్కడ వచ్చి ఇంకో బ్యాచ్ అనేది ఉంది మనకి. ఇది వచ్చేసి 4 మంత్స్ బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఈ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 13-14 కిలోలు బ్రదర్. 13 నుంచి 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఓ ఒకరోజు పక్కగా రడ్డా. ఓకే, ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ బ్రదర్. 3 మంత్స్ పిల్లలు అనేది లేవు, కానీ 4 మంత్స్ ప్రతి పిల్ల అనేది కొమ్మొచ్చున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏమా ఈరోజు ఆగినాయి ఈ కట్ట?
ఆగినాయా?
ఎప్పుడో అమ్మాల్సింది నువ్వా? ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
19.
19 పిల్లలా? ఏం చెప్పండివా ఈ మన పిల్లలు ఏం చెప్పండివా?
ఏ ఇయ్యా 15,600 చెప్పు నేను.
15,600. కానీ ఈ కట్ట అనేది మనకి మొత్తం ఈ కట్ట ఈ ఫస్ట్ నుంచి ఆ చివర మన బాబాయ్ పట్టుకున్నంత వరకు ఈ కట్ట అనేది 19 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అనేది ఉంటాయి. కొనుగోలు అనేది పెద్దగా జరగలేదు, నాకు తెలిసినంత వరకు కొనుగోలు అనేది లేదు. చాలా వరకు కట్టలు చూడండి మార్కెట్లో ఎక్కడ పిల్లలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే రేట్లు భారీగా చెప్తున్నారు వల్ల మార్కెట్లో చాలా వరకు పిల్లలు అనేది ఆగిపోయినాయి. గూడూరు మార్కెట్లో ఈ వారం కొనుగోలు అనేది పెద్దగా కనిపించలేదు. ఏదైనా కొన్ని బండికి కొని వేస్తున్నారు, అంటే ఏదైనా ఒక కట్ట రెండు కట్టలు మాత్రమే కొనుగోలు జరుగుతున్నాయి. చాలా వరకు పిల్లలు అనేది ఆగిపోయినాయి. దానికి రీజన్ ఏంటంటే మార్కెట్లో రేట్లు కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు ఈ వారం. సరే, వేరే బ్యాచ్ అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అవి కూడా ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడైతే మనకి 4 మంత్స్, 3 మంత్స్, 4 మంత్స్. ఇక్కడ వచ్చేసి లాస్ట్ పిల్ల 3 మంత్స్ అనేది వస్తుంది. ఆ చివరిలో పిల్ల కూడా మనకి 3 మంత్స్ వస్తుంది. మిగతా మనకి 4 మంత్స్ అనేది వస్తాయి. ఈ మొత్తం ఈ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి మామయ్య? 11. ఏం చెప్తున్నావా?
15,000.
ఏ బావా తగ్గేదిలే. ఎంత? 15.5 చెప్తున్నా. అంతే మావా, వ్యాపారం వ్యాపారమే, వీడియో వీడియోే. ఓకే, నీ కట్ట అనేది మనకి 11 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో ఏజ్. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 15,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, వేరే కట్టలు అనేది చూద్దాం. ఏదైనా అక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు బ్రదర్. 3 నెలలు 4 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంది. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఈ చివరిలో అనేది 3 నెలల పిల్ల ఉంది, ఆ చివరిలో అనేది 3 నెలలు, మిగతా ఈ మధ్యలో మనకి 4 నెలల పిల్ల అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు. ఈ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 13-14 కిలోలు, 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయో ఒకసారి మాట్లాడదాం. ఎన్ని ఉన్నాయి ఆ కట్ట?
ఏ 19 పిల్లలు అమ్మేసినాంలే.
అమ్మేసినవా? 13,000 అయిపోయినాయా? ఓకే, మీరే కొన్నారు బాబాయ్. ఓకే బాబాయ్, ఎన్ని పిల్లలు బాబాయ్? 19 పిల్లలు. ఎంత పడింది జోడి?
13,100.
13,100 కొన్నారు. ఏ ఊరు బాబాయ్? ఏ ఊరు?
ఒడ్డుపల్లి, పుల్బాల్ తాలూకు.
ఒడ్డుపల్లి. ఎక్కడ? మున్బాల్ తమిళనాడా? కర్ణాటక. కర్ణాటక. ఓకే, ఎన్ని పిల్లలు అయ్యి? ఎన్ని పిల్లల కట్ట? 19 పిల్లలు 13,100 మీద కొన్నారు. ఓకే ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 3 months 4 months మధ్యలో పిల్లలు అనేది బాగున్నాయి, క్వాలిటీ అనేది బాగున్నాయి. ప్రతి పిల్ల అనేది కొమ్ము వచ్చింది. ఈ చివరి పిల్ల ఒకదానికి, ఆ లాస్ట్లో 2 పిల్లలకి అనేది రాలా, మిగతా అన్ని ప్రతి పిల్ల అనేది కొమ్ము అనేది వచ్చున్నాయి. జోడి 13,100 మీద ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. మార్కెట్లో నాకు తెలిసినంత వరకు ఈ బ్యాచ్ కనిపిస్తుంది. ఇంకేదైనా కట్టలు ఉంటే అవి కూడా చూపిస్తాను. 13,100 మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయింది. పిల్లలు అనేది బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం బలాలు తక్కువ. బాబా ఇంటికి వెళ్ళినాక కొద్దిగా నట్ల మందు, పీపీఆర్ వ్యాక్సిన్ వేయించుకో. ఒకసారి కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయో చెక్ చేసుకో. ఇక్కడ చూసుకో, ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ ఏమా కొదం పిల్లలు ఏమైనా ఉన్నాయా చూసుకున్నావు కదా, జాగ్రత్తగా చూసుకొని. ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. 4 months 5 months brother. ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 15 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. ఎందుకంటే అక్కడ మనకి 13 14 ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 18 20 కిలోల మధ్యలో పిల్లలు కూడా ఉన్నాయి. 5 months పిల్లలు అనేది మనకి 20 కిలోల మధ్యలో అనేది లేదు. యావరేజ్ మీద మనకి 15 16 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఈ మధ్యలో 5 months ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అక్కడక్కడ 4 months అనేది ఉన్నాయి. 3 months పిల్లలు అనేది మాత్రం ఇక్కడ ఒక పిల్ల అనేది కనిపిస్తుంది. మిగతాయి మనకి 4 months 5 months పిల్లలు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
18.
18. ఏం చెప్తున్నావు రేటు?
22,000 చెప్తాను.
22,000 చెప్తున్నావా? ఏమా మనేనా, నువ్వు పక్కన చేరుకొని రేటు చెప్పిస్తున్నావా?
ఇవన్నీ తిరుపతి
ఎన్ని ఉన్నాయి పిల్లలు? ఎన్ని? 18. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం 18 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకునే చెప్పాను కదా, 16 15 నుంచి 16. ఎందుకంటే 5 months పిల్లలు అనేది 1 2 3 4 5 6 పిల్లలు అనేది మనకి 5 months వస్తాయి. మిగతాయి మనకి 4 months అనేది వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15 16 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అయితే మాత్రం మనకి 18,500 చెప్తున్నారు. 18,500 అనేది రేట్ అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి 3 months 4 months అయిపోయినాయా? అమ్మేసినావు కదా. వాళ్ళు పెద్ద పిల్లలు కొంటారు, అందుకు బేరం. ఇయ్యే నువ్వు చెప్పిందా?
ఇవే పెద్ద పిల్లలు ఇవాళ
అమ్మేసినా? ఎంతకా?
14.5.
14.5.
నేను అందుకే నా రాంచి నేను మొత్తుకున్నా.
ఉన్నావు నువ్వేమో, వాళ్ళు పెద్ద పిల్లలు కొంటారు.
ఈ రేట్లో ఉన్నారా? ఒకటి సైజులు తక్కువ ఉన్నాయా?
బాగుండే పిల్లలు బాగుండే.
నేను ఎప్పుడూ నీకోసం ముందు వెయిటింగ్లో ఉంటాను.
14,500. అవును అవును అవునులే, సరేలే
నీ కాడ సలహా తీసుకొని బయట కొంటా, బయట వాళ్ళకి అమ్ముతా.
భలేవాడు అట్టేలే, భలేవాడు. సర్లే, సేల్ అయిపోయినాయి కదా.
అయిపోయింది.
ఎన్ని పిల్లలు?
14 పిల్లలు.
14. ఓకే, 14,000 12 పిల్లలా? రేటు 14,000 ఇచ్చేసినవా?
14.5 వెయ్యి.
కానీ కట్ట అనేది మనకి 12 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 3 months 4 months మధ్యలో పిల్లలు. జోడి వచ్చి మనకి 14,500 మీద బ్యాచ్ అనేది కొనుగోలు జరిగింది. అక్కడ కూడా ఒక పిల్లలు కొన్నట్టున్నారు. అయిపోయినాయి అవి కూడా.
ఆ బండికి అనేది లోడ్ చేస్తున్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ ఏం కదరా, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది సేల్ అయి ఉన్నాయి. ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం ఒకసారి. ఇవి కూడా వచ్చేసి మనకి 3 months brother, 3 months, 3 నెలల పిల్ల, 3 నెలల పిల్ల అనేది ఉంటుంది. ఇవి ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి కొన్నట్టున్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు మన వాళ్ళు. నా మీరేనా కొనింది? మీరేనా కొనింది? మీరు కదా అన్న. నిలబడన్నా, ఏం కదరా, ఏం కాదు, నిలబడు నిలబడు అన్న.
ఎందుకంటావు మనం?
ఎన్ని పిల్లలు? ఒక్క నిమిషం అన్న. అన్న ఎన్ని పిల్లలు కొన్నారన్నా?
16
16 పిల్లలా? ఎంత పడింది అన్న జత?
జత 13,000.
జత 13,000. ఏ ఊరు?
మాచారు, కందుకూరు మాచారు, కందుకూరు మాచారు.
కందుకూరు దగ్గర. ఓకే. మీరన్నా డ్రైవరా? లేదులే, మిమ్మల్ని డ్రైవర్ అనుకుంటారా? లవర్ బాయ్ లాగా ఉండు. ఓకేనా. వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు అన్నా?
16 పిల్లలు.
16 పిల్లలు. మనకి 3 months 4 months మధ్యలో పిల్లలు అనేది 16 పిల్లలు అనేది మన అన్న వాళ్ళు కొన్నారు. కందుకూరు నుంచి అయితే వచ్చుకుంటున్నారు. జత 13,000 మీద జోడి మనకి 13,000 మీద కొన్నారు. 3 months 4 months మధ్యలో ఏజ్. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 12-13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకేనా. మార్కెట్ విషయానికి ఎత్తుకుంటే చెప్పాలంటే ఈరోజు మార్కెట్లో పిల్లలు అనేది వచ్చున్నాయి. రేట్లు కొద్దిగా భారీగా చెప్తున్నారు. అక్కడక్కడ కొనుగోలు అనేది 13,000 మీద అనేది మాత్రమే వినిపిస్తుంది. తర్వాత పెద్ద పిల్లలు అనేది 4 months 5 months పిల్లలు కొనడంలే, ఎందుకంటే రేట్లు 18,000, 19,000, 17,000 అనే చెప్తున్నారు. ఈరోజు మార్కెట్లో భారీగానే రేట్లు చెప్తున్నారు. కొనుగోలు అంతగా పెద్దగా జరిగినట్లేదు. ఇంకా మేకల వీడియో ఉంది, తర్వాత గొర్రెల వీడియో తీయాలి. బక్రీద్ స్పెషల్ పెద్ద పొట్టేల వీడియో కూడా చేస్తాను, ఎందుకంటే చాలామంది మన వాళ్ళు అడుగుతున్నారు. మేకల రేట్లు కూడా ఒక 2 వారాల నుంచి వీడియో తీయడం లేదు. ఆ మేకల వీడియో కూడా ఒకసారి చేద్దాం. ఇక కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నట్టున్నాయి, అవి కూడా ఒకవేళ టైం ఉంటే తీస్తాను, లేదంటే నెక్స్ట్ వారం ట్రై చేస్తాను. ఓకేనా. ఈ వారం 4 months 5 months పిల్లలు అయితే మార్కెట్లో బక్రీద్ స్పెషల్గా రేట్లు అనేది కొనేవాళ్ళు కూడా వచ్చారు. ఈ రేట్లు చూసి చాలామంది వెనక్కి అనేది వెళ్ళిపోయారు. కానీ మార్కెట్ ఈరోజు కొంచెం రేట్లు భారీగా చెప్తున్నారు వల్ల పిల్లలు ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇక నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వారం చూద్దాం. ఓకే. ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్ తెలంగాణ నుంచి అనేది వచ్చున్నారు. మొత్తం ఈ కట్ట అనేది మనకి 39 పిల్లలు బ్రదర్ ఇక్కడ మనకి లోడ్ చేస్తున్నారు కదా. ఇవి వచ్చేసి మనకి 4 months 5 months brother, 4 months 5 months పిల్లలు అనేది మొత్తం 39 పిల్లలు అయితే మన అన్న వాళ్ళకైతే ఇప్పించాం. బండికి అనేది లోడ్ చేస్తున్నాం. ఆ తెలంగాణ దగ్గర మెడ్చల్ దగ్గరకు అనేది ఈ లోడ్ అనేది వెళ్తున్నాయి. నాలుగైదు కట్టలు చూసాం అన్న వాళ్ళకి. నాలుగైదు కట్టలు ఈ కొంచెం పిల్లలు బాగా సైజులు ఉన్నాయి. తర్వాత రేటు కూడా కొంచెం రీజనబుల్ రేటుకి అనేది వచ్చాయి కాబట్టి ఈ కట్ట అనేది మనకి 39 పిల్లలు 4 months 5 months పిల్లలు అనేది ఇప్పించాం. పిల్లలు అనేది ఒకసారి చూపిస్తా, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఎంత కొన్నాం అనేది అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి 4 months 5 months మధ్యలో ఏజ్. 5 months అనేది లేదు కానీ 5 monthsకి దగ్గరలో అంటే 4.5 నెల 5 నెలలకి మధ్యలో ఏజ్ అనేది ఈ పిల్లలు అనేది మనకి ఇవి వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 14 కిలోలు 15 కిలోల మధ్యలో, 14-15 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ బండికి వేసిన పిల్లలు మాత్రం 4 months అనేది వస్తాయి. బండికి అనేది మనకి ఒక 19 పిల్లలు వచ్చేసి 4 మంత్స్ వస్తాయి. ఒక 20 పిల్లలు అనేది 5 మంత్స్కి మధ్యలో ఏజ్, అంటే 4 నెలల ఆ మధ్యలో అనేది వస్తుంది. జోడి వచ్చి నేను 14,600 మీద, 14,600 మీద మన సబ్స్క్రైబర్కి అనేది ఇప్పించున్నాం. ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. అన్న వాళ్ళ అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి. ఇప్పుడు 39 పిల్లలు మనకి అన్న వాళ్ళు కూడా చెప్తారు ఎంత కొన్నారని. నేను చెప్పేదానికంటే అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. పిల్లలు అనేది చూడండి, క్వాలిటీ అనేది చాలా బాగుంది. రేటు కూడా కొంచెం రీజనబుల్ రేటే ఉంది. అందువల్లే అన్న వాళ్ళు 30 అనుకున్నారు, కానీ కట్ట మొత్తం 39 ఉండడం వల్ల మనకి 39 పిల్లలు అనేది ఇప్పించాం. బండికి 19 పిల్లలు అనేది వేశారు. కింద అనేది మనకి 20 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జోడి మనకి 14,600 మీద అయితే అన్న వాళ్ళకైతే ఇప్పించాను. కానీ పిల్లల అనేది ఒకసారి చూడండి, క్వాలిటీ సైజు కానీ జంపు కానీ 15-16 కిలోలు తక్కువ కదా. ఇవి వచ్చేసి మనకి 15-16 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా బండికి లోడ్ చేసినట్టు మనకి 4 మంత్స్ అనేది వస్తాయి. అవి కూడా మనకి లైవ్ వెయిట్ 13-14 కిలోలు, 13-14 కిలోలు అనేది ఖచ్చితంగా అవి కూడా లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి 15 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 15 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా మన అన్న వాళ్ళు బండికి అనేది లోడ్ చేస్తున్నారు. అక్కడ ఉన్నారు కదా బ్యాగ్ తగిలేసుకున్న అన్న, తర్వాత ఈ అన్న, వీళ్ళ పేర్లు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, అడ్రస్ కూడా ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడిస్తా. బండికి లోడ్ అయిపోయిన తర్వాత మన అన్న వాళ్ళ పేరేంటి, అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి కొన్న రేటు కూడా వాళ్ళే చెప్తే బాగుంటుంది, వాళ్ళ చేతే మాట్లాడు. 2-3 బ్యాచ్లు చూసాం, కొద్దిగా చిన్నపిల్లలు అనేసి ఫైనల్గా మనం ఈ ఒకే లాట్ ఉన్నాయి.
అవును.
ఇంకా మీరు ఇందాకేదో అడిగారు డౌట్, ఆ డౌట్ ఏదో మెడిసిన్స్ గురించి ఏదో అడిగారు.
ఎట్లా డివార్మింగ్ ఎట్లా దిగంగానే?
ఆ పోగానే డిబార్మింగ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి పీపీఆర్ వ్యాక్సిన్,
పీపీఆర్
పీపీఆర్ వ్యాక్సిన్ ఖచ్చితంగా వేయించుకోవాలి. పోగానే వద్దు, ఒక 2 డేస్ ఆగిన తర్వాత అన్నిటికీ పీపీఆర్ వ్యాక్సిన్ వేయించుకోండి. తర్వాత ఇంక మీకు మేత ఏంటి,
మిగతా గడ్డి సూపర్ నేపియర్ ఉంది.
సూపర్ నేపియర్ ఉందా? ఉదయం కానీ సాయంత్రం కానీ 1 గంట 2 గంటలు బయట వదలండి. ఎందుకంటే ఇక్కడ బయట తిరిగి మేసేటి కదా, ఒకసారికి లోపలంటే ఇబ్బంది పడతాయి.
అవును.
బయటికి వెళ్ళిన తర్వాత ఒకసారి అదే అక్కడ సాయంత్రం కానీ ఉదయం కానీ మీకు ప్లేస్ కానీ ఉంటే బయట తిప్పండి. ఎలాగైనా డిబార్మింగ్ చేసుకోండి. తర్వాత 2 డేస్ తర్వాత ఇది చేసుకోండి, ఏది పీపీఆర్ వ్యాక్సిన్. ఇప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ అదే ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకేదైనా డౌట్ వచ్చినా కూడా నాకు ఒక వీడియో పెట్టండి, మీకు అర్థం కాకపోతే నాకు వీడియో పెట్టండి, నేను ఇన్ఫర్మేషన్ చెప్తా. బాగా ఎక్కువగా ప్రాబ్లం స్టార్ట్ అయిపోయి ఏదైనా చనిపోయేదాకా ఉన్నారంటే దానికి నేనేం చేయలేను.
అదే అదే.
స్టార్టింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అన్న ఇట్లా ఉంది పిల్ల అంటే దానికి ట్రీట్మెంట్ నేను చెప్తాను, సరేనా అన్న? మన పేరన్నా వికాస్ రెడ్డి అన్న, మన పేరు అనిల్.
వికాస్ రెడ్డి.
మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా? మీరు అన్న ఫ్రెండా? అది చెప్పండి చెప్పండి అన్న, మీరేమైనా చెప్పాలనుకుంటే.
అన్నకి తోడుగా వచ్చారా? పిల్లలు అన్న కోసం కొన్నారా? సరే, ఈసారి నెక్స్ట్ వచ్చేటప్పుడు కొద్దిగా మనకి 40 పిల్లలైనా 30 పిల్లలు ట్రాన్స్పోర్ట్ అనేది మనకి 20,000 పైన పడుతుంది. ఇంకా ఎక్కువ పిల్లలు ఉంటే మనకి కిరాయి తగ్గద్ది. కానీ మనం అనుకునేది 30, కొనింది 39 కొనుక్కున్నాం. కొద్దిగా పర్లేదు, రేటు కూడా పర్లేదు. ఈ రోజుకి ఇప్పుడు పోయి ఇందా మనం కొనేటప్పుడు అంత రేట్ లేదు. ఈ రోజు ఇప్పుడు పోయి చూస్తే ఇలాంటి పిల్ల 15,000 పైన అమ్ముతున్నాయి. 15, 15.5 కూడా అమ్ముతున్నాయి పిల్లలు. ఇలాంటి పిల్లలు ఈ వారం తక్కువ వచ్చాయి, పెద్ద పిల్ల ఎక్కువ వచ్చింది. మార్కెట్లోకి ఈ పిల్ల తక్కువ రావడం వల్ల కొనే వాళ్ళు ఎక్కువ వచ్చారు. మార్కెట్ వేసుగా చూద్దాం అయ్యి. సరే అన్న, అయితే ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా ఒకసారి కాల్ చేయండి. ఓకేనా అన్న? మనం ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా బండి?
తిరుపతి డిస్టిక్ గూడూరు మండి మేడ్చల్ పోతున్నాం.
గూడూరు మేడ్చల్, తెలంగాణ దగ్గర మేడ్చల్కి పోతున్నాం అన్న.
తెలంగాణ మేడ్చల్ పోతున్నాం.
మనం కిలోమీటర్ల లెక్కే మాట్లాడుకున్నాం, కానీ పిల్లలు తక్కువ అని కొద్దిగా కిరాయి లెక్కలో మాట్లాడుకున్నాం అన్న.
కిరాయి లెక్కలో
ఇప్పుడు టోల్ గేట్లు అనేది మనవి, ఇంకా మధ్యలో ఏదైనా పీసీ ఖర్చు ఉన్నా, ఇంకా మధ్యలో ఈ బార్డర్ ఖర్చు ఏదన్నా ఉన్నా అన్న వాళ్ళే.
మాయి వాళ్ళు
చాలా రోజుల తర్వాత పోతున్నాం, పోతున్నా కానీ వీడియోస్ తీయడం కుదరలేదు. ఈరోజు మార్కెట్లో కొద్దిగా పిల్లలు తక్కువ, కొనేవాళ్ళు వచ్చారు కానీ అంత కొనలే, వెనక్కి వెళ్ళిపోయారు. ఇంక స్టార్ట్ అవుద్ది తెలంగాణ వ్యాపారం కూడా స్టార్ట్ అవుద్ది. సరే, ఎన్ని పిల్లలు వేస్తున్నావు మా బండికి?
నా 39 పిల్లలు.
39 పిల్లలు. సరే, జాగ్రత్తగా పోయేసి దింపేసి నాకు ఒకసారి ఫోన్ చేయి. ఓకేనా? గూడూరు సంతలో కానీ బయట ఏదైనా బాడీలు కావాలన్నా కింద అన్న పేరు ప్రసాద్, ఆ నెంబర్కైనా కాంటాక్ట్ అయ్యారంటే డైలీ ప్రతి వారం అనేది వస్తాడు ఇక్కడికి. ఒకవేళ లాంగ్ జర్నీలు కానీ లోకల్గా ఏదైనా వెళ్ళాలన్నా కూడా ఆ నెంబర్కైనా కాల్ చేయండి. ఒకవేళ నా నెంబర్ కాల్ చేయకపోయినా అన్న నెంబర్కైనా కాల్ చేస్తే ఆయన ఇన్ఫర్మేషన్ అనేది చెప్తారు. సరే అన్న, అయితే ఓకేనా. ఈ వారంలో అయితే మన సబ్స్క్రైబర్స్ ఇద్దరే వచ్చారు. ఒక అన్న వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఒక 50 పిల్లలు కావాలి. ఇక్కడ వచ్చేసి ఈ బండిలో వచ్చి మనకి 39 పిల్లలు, 4 months 5 months మధ్యలో ఏజ్ పిల్లలు. జోడీ వచ్చి మనకి 14,600 మీద ఈ జోడీ అనేది ఇప్పించాం. తెలంగాణ మేడ్చల్ దగ్గరకు అనేది ఈ లోడ్ అనేది వెళ్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.